హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో దేవునికి నైవేద్యంగా వండే ఈ రైస్ని చేసి చూపించబోతున్నా. ఎక్కువగా మనం దేవునికి నైవేద్యం కోసం చిత్రాన్నం, అదేనండి లెమన్ రైస్ లేదా పులిహోర కలుపుతూ ఉంటాం. ఈ రెండే ఎక్కువగా చేస్తూ ఉంటాం. ఇక్కడ నేనైతే ఈరోజు మీకు చింతపండు చిత్రాన్నాన్ని చేసి చూపించబోతున్నా. ఇంట్లో మనం టేస్ట్ అదేనండి, ఇంట్లో లంచ్ బాక్స్కైనా బాగుంటుంది, లేదా దేవునికి నైవేద్యంగా బాగుంటుంది. ఇక్కడ నేనైతే 2 కిలోల నైవేద్యాన్ని వండుతున్నాను. 2 కిలోల బియ్యానికి 50 గ్రాములు చింతపండును తీసుకోవాలి. లేదా మనం గుప్పెడు నిండుగా చింతపండును తీసుకున్నామంటే సరిపోతుంది. గంట పాటు నానబెట్టి చేత్తో మెత్తగా చేసి పక్కన పెట్టుకోండి. అలాగే తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను 2 కిలోల రైస్కి 200 గ్రాములు తీసుకుంటున్నాను. కాస్త స్పైసీగా ఉంటే మనకి ఈ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒక స్పూన్ ఉప్పును వేసుకోండి. అప్పుడే కారం మనకి రంగు మారకుండా ఉంటుంది. ఈ కారాన్ని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కాస్త పెద్దగా ఉన్న ఒక పెనం పెట్టుకోండి. అందులోకి దాదాపు 150 గ్రాముల ఆయిల్ని వేసుకోండి. రైస్కి కాస్త ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక 100 గ్రాముల దాకా వేరుశనగ విత్తనాల్ని వేసేసుకోండి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేదాకా లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుంటూ వేయించుకోండి. చూడండి, మనకి బాగా రంగు మారి చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి సపరేట్గా పెట్టుకోండి. మనం అలాగే చేసేసామంటే విత్తనాలు మనకి మెత్తగా అయిపోతాయి. అందుకని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోకి 50 గ్రాముల దాకా పచ్చిశనగపప్పు, 50 గ్రాముల దాకా ఉద్దిపప్పు, అలాగే ఒక 10 గ్రాములు ఆవాలు వేసేసి ఇవంతా కూడా లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి బాగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇలా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చికారాన్ని, ఆ పచ్చికారాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. పచ్చికారం వేసినప్పుడు మనకి ఘాటు వచ్చేస్తుంది. అందుకని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇదంతా వేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఇంగువను వేయడం మర్చిపోయాను. ఇంగువను మనం ముందుగానే వేసుకోవాలి. కాకపోతే నేను మర్చిపోయాను కాబట్టి మనకి సైడ్స్ అంతా కూడా ఆయిల్ ఉంది కదా, అందులోకి వేసేస్తున్నాను. ఇలా ఇంగువను ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసేసుకోండి. ఇంగువ కాస్త ఆయిల్లో ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఈ పచ్చికారం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పచ్చికారాన్ని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దాదాపు మనకి 5 నుంచి 8 నిమిషాల టైం పడుతుంది ఇదంతా ఫ్రై అవ్వడానికి. చూడండి, ఈ విధంగా పచ్చికారం అంతా బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారుగా, మనకి కాస్త రంగు మారింది అంటే ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండును మెత్తగా మెదుపుకున్నాం కదా, ఆ చింతపండును స్ట్రెయినర్ సహాయంతో వడగట్టుకోవాలి. కావాలంటే మీరు చేత్తో ముందుగానే గుజ్జు తీసైనా ఇందులోకి వేసేసుకోవచ్చు. మనం స్ట్రెయినర్ సహాయంతో వడగట్టుకున్నామంటే గుజ్జు చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇందులోని మొత్తం గుజ్జు అంతా కూడా వచ్చేస్తుంది. మనం పులుపును చెక్ చేసేసుకొని ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇందులోకి మరి కాస్త వాటర్ని వేసేసి గుజ్జును మరొకసారి తీసి స్ట్రెయినర్ సహాయంతో వడగట్టుకోవచ్చు. ఇలా పులుపును కూడా మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఈ పులుపును వేసేసుకున్నాం కదా, ఇదంతా కూడా మరొకసారి కలుపుతూ మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
ఇదంతా బాగా ఉడుకుతున్నప్పుడు లో ఫ్లేమ్‌లోకి టర్న్ చేసేసుకోండి. మనకి ఈ చింతపండు ఉడికేటప్పుడు మనకి పైకి ఎగురుతూ వస్తుంది. అప్పుడు మన చేతులకి తాకిందంటే మనకి వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందుకని లో ఫ్లేమ్‌లోకి, మీడియం ఫ్లేమ్‌లోకి టర్న్ చేసేసుకుంటూ ఉడికించుకోండి. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయాక ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ లేదా పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ దాకా మెంతులు, ఆవాలను వేయించి పొడి చేసుకొని పెట్టుకొని ఉంటాం కదా, ఆ పౌడర్‌ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. మనం ఉప్పును ముందు ఒక స్పూన్ వేసుకున్నాం కదా, అది గుర్తుపెట్టుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. పసుపు ఇలా లాస్ట్‌లో వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ మనకి ఈజీగా తెలిసిపోతుంది. అందుకని పసుపును చివరిలో వేసుకోవాలి. అలాగే ఆవాలు, మెంతి పిండిని కూడా ఒక స్పూన్ వేసుకోండి. మీరు కావాలంటే అప్పటికప్పుడు గ్రైండ్ చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో రెగ్యులర్‌గా పెట్టుకొని ఉంటాం కదా, ఆ పౌడర్ అయినా ఒక స్పూన్ వేసేసుకొని ఇదంతా కలిసేలాగా మరొక నిమిషం పాటు మాత్రమే ఉడికించి స్టవ్ మీద నుంచి దించేసేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే అన్నాన్ని వండి చల్లారబెట్టానండి. అన్నం మనకి చల్లారబడితే ఇదంతా కలుపుకోవడం ఈజీ అవుతుంది. ఇలా చల్లారిన రైస్‌లోకి ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ మనం కాస్త తక్కువ వేసేసుకొని కలిపి మళ్ళీ చెక్ చేసేసుకొని అయినా వేసేసుకోవచ్చు. అలాగే వేరుశనగ విత్తనాల్ని వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ విత్తనాల్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకొని మనకి తక్కువ అనిపిస్తే మరి కాస్త వేసేసుకోండి. ఈ గుజ్జును మనం స్టోర్ చేసేసుకొని 1 వీక్ దాకా అయినా మనం నిల్వ పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ చింతపండు చిత్రాన్నాన్ని మనం లంచ్ బాక్స్‌కైనా, మార్నింగ్ టైంలో బ్రేక్‌ఫాస్ట్‌కైనా కలుపుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా ఎప్పుడైనా మనకి బోర్ కొట్టేస్తూ ఉంటది కదా, పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ రైస్ చాలా బాగుంటది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా స్పూన్‌తో అంతా కలిసేసాం కదా, ఇప్పుడు కాస్త చల్లబడ్డాక చేత్తో కలుపుకోవాలి. చేత్తో కలపడం వల్ల మనకి రైస్‌కి ఈ పులుపు, కారం అంతా కూడా బాగా అంటుకుంటుంది. అందుకని రైస్‌ని ఒకసారి చేత్తో బాగా కలిసేలాగా కలిపి మీరు దేవునికి నైవేద్యం పెడుతున్నట్లయితే రుచి చూడకండి. దేవునికి నైవేద్యం పెట్టుకోకుండా ఇంట్లో కోసమైతే టేస్ట్ చూసేసుకొని మరి కాస్త గుజ్జును వేసుకోండి. అలాగే ఉప్పు కూడా తక్కువ వేస్తే మరి కాస్త వేసేసుకొని కలిసేలాగా కలుపుకోండి. ఇందులోకి కొత్తిమీర కూడా వేయక్కర్లేదు. మనకి ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఇందులోకి బాగోదు. అంతేనండి, సింపుల్‌గా తయారు చేసుకుని చింతపండు చిత్రాన్నం రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గుజ్జు కూడా మనం నిల్వ పెట్టుకోవచ్చు. వారం నుంచి 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి అయితే మీరు ఇంట్లో కోసమైనా లేదా దేవునికి నైవేద్యంగా ఇలా తయారు చేయండి. తయారు చేసి టేస్ట్ చేసి నచ్చితే లైక్ చేసి ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.